హాయ్ అండి. ముందుగా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరందరూ బాగుండాలి. ఈ కొత్త సంవత్సరంలో మేము బాగుండాలి. మనందరి కష్టాలన్నీ పోయి కొత్త సంవత్సరంలో అన్ని విధాల సంతోషంగా ఉండాలని నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియోలో అమ్మమ్మలు నానమ్మల కాలంలో చేసే చక్రాలు చేశాను. ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి చక్రాలు చేసేద్దాం. ఇప్పుడు మన చక్రాలకి 3 కప్పులు బియ్యపిండి తీసుకుందాం. ఇది తడి బియ్య పిండి కాదండి, పొడి బియ్య పిండి. మీరు కావాలంటే తడి బియ్య పిండి కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు 3 కప్పులు బియ్య పిండి తీసుకున్నాం కదా, అదే కప్పుతో 1 కప్పు శనగపిండి కూడా తీసుకుందాం. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూను వాము వేసుకుందాం. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు నువ్వులు కూడా వేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుందాం. 1 టేబుల్ స్పూను కారం వేసుకుందాం. ముందుగా ఈ మొత్తాన్ని ఉండలు లేకుండా బాగా కలుపుకుందాం. మనం వేసిన ఈ బట్టరు, కారపొడి, సాల్టు, నువ్వులు, వాము మొత్తం అన్నీ బాగా కలవాలి దీంట్లో. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుందాం. మరీ గట్టిగా లేకుండా, మరీ పల్చగా లేకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుంది. మన గిద్దలో పెట్టినప్పుడు పిండి కూడా చక్కగా జారుతుంది. ఇలా కలుపుకున్నాం కదా, ఇలా సెమీ సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఏలు పెడితే అలా మెల్లిగా దిగిపోవాలి. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు పక్క పెట్టేసి తడిగుడ్డ కప్పేస్తాం. ఈలోపు మనం ఆయిల్ ప్రిపేర్ చేసుకుందాం. 10 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇలా ఒక ప్లేట్ తీసుకొని దాన్ని కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఆయిల్ వేడైందండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ చక్రాలు కాల్చుకోవాలి. అప్పుడే క్రిస్పీగా వస్తాయి. ఇలాగ మీకు అలవాటు లేకపోతే ఇలా ఒక అట్లకాడ తీసుకొని ఇలా వేసుకోండి. ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదండి, వీటిని ఒక నిమిషం కదల్చకుండా అలాగే వదిలేసి నిమిషం తర్వాత కిందికి పైకి టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకుందాం. నిమిషం అయిపోయిందండి, వీటిని టర్న్ చేసుకుందాం. చూసారు కదండి, మన చక్రాలు అయితే మంచి గోల్డ్ కలర్ వచ్చాయి. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఈ మిగిలినవి కూడా మొత్తం వేసేసుకుందామండి. వీటిని కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూసారు కదండి, మంచి కలర్ వచ్చాయి. ఇప్పుడు ఆయిల్లో నుంచి తీసేసుకుందాం. చూసారు కదండి, మన చక్రాలు అయితే మంచి కలర్ వచ్చాయి. చూస్తుంటే ఎమ్మీగా ఉన్నాయి. మొత్తం ఇలాగే వేసేసుకుందాం.